హర హర మహాదేవ్. శుక్లపక్ష పాడ్యమిలో ఒక తమలపాకును తీసుకుని దాని మీద చందనము సింధూరంతో క్లీం అనే బీజాక్షరాన్ని రాయండి. ఓకేనా? తర్వాత ఆ పత్రాన్ని తీసుకుని దుర్గాదేవి పటం ముందు పెట్టి దీపారాధన చేసి దుర్గాదేవి అష్టోత్తర శతనామావళితో అమ్మవారికి షోడశోపచారాల పూజలు కుంకుమార్చన చేయండి. ఈ పూజా కార్యక్రమం చేసిన తర్వాత చక్కగా అమ్మవారికి పులిహార, క్షీరన్నం, బూరెలు నివేదన చేయండి. ఇది మొదటి రోజు. అలాగే మీకు ఎవరైతే వశం కావాలనుకుంటున్నారో మీ భార్య కానీ భర్త కానీ వారి ఫోటో కూడా అమ్మవారి దగ్గర పెట్టండి. నా భర్త లేదా నా భార్య నా దగ్గరకు రావాలి అని కోరుకోండి, లేదా నా మాట వినాలి, నా కుటుంబం బాగుండాలి, నా కోరిక ధర్మబద్ధమైతే కనుక నాకు ఈ పని చేసి పెట్టమ్మా అని అమ్మవారిని ప్రాధేయపడండి. ఇదే విధానంగా నలభై మూడు రోజులు కోరుకోండి. ఆఖరి రోజున ఆకులన్నీ కూడా ఆ క్లీం అనే బీజాక్షరం రాసిన తమలపాకులన్నీ కూడా నదిలో నిమజ్జనం చేసేయండి. రోజు ఒక తమలపాకుపై క్లీం అనే అక్షరాన్ని గంధమ సింధూరంతో కలిపి ప్రతిరోజు రాసి ఆ తమలపాకుని దుర్గా అమ్మవారి యొక్క ఫోటో దగ్గర పెట్టండి. పెట్టి ఎవరైతే మీకు మీ మాట వినాలనుకుంటున్నారో వారి ఫోటో కూడా అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. అమ్మవారికి రోజు కుంకుమార్చన చేసి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా చెల్లించండి. ఇదే విధానం ఖచ్చితంగా నలభై మూడవ రోజు నలభై మూడు రోజులు చేయాలి. ఆఖరి రోజున మళ్ళీ ఈ తమలపాకులన్నీ కూడా తీసేసి నదిలో నిమజ్జనం చేసేయాలి. మొదటి రోజు ఆఖరి రోజు మాత్రమే పులిహార, క్షీరాన్నం, బూరెలు నివేదన చెల్లించాలి. మధ్యలో ఉన్న రోజులన్నీ కూడా బెల్లం ముక్క పెట్టుకోవచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ కానీ పండు ఫలాలు కానీ ప్రసాదంగా పెట్టుకుని ఆ ప్రసాదాన్ని మీరు మాత్రమే తినాలి. ఇతరులకు ఎవరికి కూడా వితరణ చేయడానికి లేదు. ఈ విధానం భక్తితో శ్రద్ధతో చేయగలిగితే నలభై మూడు రోజులు పూర్తయిన తరువాత వారం రోజుల్లోనే మీ భర్త కానీ భార్య కానీ మీకు అనుకూలంగా మారుతారు. కుటుంబానికి గౌరవ మర్యాదలు కలిగించే విధంగా నడుచుకుంటారు. ఇది కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఇలాంటి అద్భుతాలు ఎన్నో చేసుకోవచ్చు. శుభమస్తు, సర్వత్రా విజయోస్తు.